రామ్ చరణ్ వైఫ్ ఉపాసన చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రీసెంట్ గా ఓ బుక్ లాంచ్ ఈవెంట్ కి హాజరైన ఉపాసన భర్త రామ్ చరణ్ తో బాండింగ్ గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. మా ఇద్దరి మధ్య కొన్ని బౌండరీస్ ఉన్నాయి. కెరీర్ విషయాల్లో జోక్యం చేసుకోం. cherry సినిమాల విషయాల్లో నేను కల్పించుకోను. అలాగే నా బిజినెస్ వ్యవహారాల్లోనూ తను కల్పించుకోరు అని ఉపాసన చెప్పింది. కొన్ని విషయాల్లో ఇద్దరి మధ్య లిమిట్స్ ఉన్నా కూడా మేం ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటామని అంటుంది. కెరీర్ పరంగా వేరు వేరు ఆలోచనలున్నా ఫ్యామిలీ విషయాల్లో మాత్రం ఎప్పటికీ ఒకటిగానే ఉంటామని అంటుంది మెగా కోడలు ఉపాసన. అలాగే లాంగ్ గ్యాప్ తర్వాత మదర్ కావడంపై కూడా స్పందించింది ఉపాసన. 2012లో మా పెళ్ళయ్యింది. అప్పటి నుంచి ఇంకెప్పుడు పిల్లల్ని ఎప్పుడు కంటారు అనే కామెంట్స్ కూడా చాలా వినిపించాయి. అయితే ఆ విషయంలో చెర్రీకి నాకు ఒక క్లారిటీ ఉంది కాబట్టే ఇన్నాళ్ళు ఆగాం. అన్ని విధాలుగా స్థిరంగా ఉన్నప్పుడే బిడ్డని కనాలని అనుకున్నాం. అందుకే 10 ఏళ్లు పట్టిందని చెప్పుకొచ్చింది ఉపాసన. అయితే పిల్లల విషయంలోనే కాదు, cherry ఉపాసన పెళ్లి టైంలో కూడా ఈ జంటపై చాలా నెగిటివ్ కామెంట్స్ వినిపించాయి. కానీ అలాంటి నెగిటివ్ కామెంట్స్ను ఏమాత్రం పట్టించుకోకుండా పుష్కలంగా ఈ మెగా కపుల్ కలిసి ఉంటూ mega family గౌరవాన్ని మరింత పెంచారు. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో చాలా మంది జంటలు విడాకులు తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ cherry ఉపాసన మాత్రం ఒకరినొకరు ప్రేమించుకుంటూ గౌరవించుకుంటూ తమ కెరీర్లో ఉన్నత స్థానాలను చేరుకుంటున్నారు. అయితే తాజాగా తన భర్త చెర్రీతో బౌండరీస్ ఉన్నాయని ఉపాసన కామెంట్ చేయడాన్ని మాత్రం ఒక వర్గం మీడియా కావాలని కాంట్రవర్సీలు చేసే పనిలో ఉంది. ఏదో ఒక రకంగా ఇద్దరి మధ్య మనస్పర్ధలు పెంచి mega family ప్రతిష్టను దెబ్బకొట్టాలని సోషల్ మీడియాలో గట్టిగా పోస్టులు పెడుతున్నారు. కానీ మెగా వారసుడిగా తండ్రిని మించి తనయుడుగా ఎదుగుతున్న రామ్ చరణ్ మాత్రం ఇలాంటి మాటలు ఎప్పుడూ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. అలాగే భర్త అడుగుజాడల్లో నడుస్తూ కొణిదెల కుటుంబ గౌరవానికి ఎలాంటి మచ్చ లేకుండా మెగా కోడలిగా అటు బిజినెస్తో పాటు తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తూ అందరితో శభాష్ అనిపించుకుంటుంది ఉపాసన. ఎవరెన్ని కూసినా రామ్ చరణ్ ఉపాసన ఇలాగే నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Lucky Media. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ.